చంద్రాత్మజం గదాధరాఖ్యక్షుదిరామసూనుం ప్రేమార్ణవం భవమహార్ణవకర్ణధారం భక్తప్రియం భువనత్రయపాలకం తం భక్తిప్రదం శ్రీరామకృష్ణమహం భజామి. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా రెండు రోజుల క్రితమే మనం శ్రీరామకృష్ణుల జయంతి జరుపుకున్నాం కనుక శ్రీరామకృష్ణుల మాటల్లో భాగవతం అనే అంశాన్ని గురించి కొద్దిగా చర్చిద్దాం. ఈ అంశం గుర్తురాగానే మన కళ్ళ ముందు మెదిలే దృశ్యం శ్రీరామకృష్ణుల భావావేశం, ఎక్స్టసీ. ఎక్కడైనా భాగవత శ్రవణం జరిగినప్పుడు శ్రీరామకృష్ణులు వెళ్ళినా, భాగవత ప్రసక్తి వచ్చినా, భాగవతంలోని పాత్రలైన ప్రహ్లాదుడు, ధ్రువుడు వంటి నాటకాలు చూసినా శ్రీరామకృష్ణులు వెంటనే తాదాత్మ్యం చెంది భావావేశంలోకి వెళ్ళిపోతారు. మామూలు స్థితికి రావడానికి కొంత సమయం పట్టేది. భక్తుల ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానంలో కూడా భాగవతంలో ఇలా చెప్పబడింది, శుకదేవుడు ఇలాంటివాడు, గోపికల ప్రేమ ఇలాంటిది, వరం కోరుకోమంటే ప్రహ్లాదుడు ఇలా అన్నాడు అన్న పలుకులు మనకి వినపడుతుంటాయి. శ్రీరామకృష్ణులు ఒకసారి అంటారు, సమాధి అనుభవం కలిగిన తర్వాత నా మనస్సు భగవంతుని లీలలు వినడానికై ఉవ్విళ్ళూరేది. నేను ఎక్కడ భాగవతం, ఆధ్యాత్మ రామాయణం మొదలైన గ్రంథపఠనం జరిగినా అవి వినేందుకు చెవి కోసుకునేవాణ్ణి అని. ఒకరోజు రాధాకాంత ఆలయ వరండాలో శ్రీరామకృష్ణులు భాగవత పారాయణం వింటున్నారు. హఠాత్తుగా భావావస్థలోకి వెళ్ళి శ్రీకృష్ణుని రూపాన్ని గాంచారు. శ్రీకృష్ణుని నుండి వెలువడుతున్న కాంతి రేఖలు ఆ భాగవత గ్రంథాన్ని తాకుతూ ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వక్షస్థలాన్ని తాకి ఆ మూడింటిని కలిపాయట. ఆ అనుభూతి తర్వాత శ్రీరామకృష్ణులు అనేవారు, భాగవతం, భక్తుడు, భగవంతుడు ముగ్గురు ఒక్కటే అని. ఎక్కడైనా సంకీర్తన జరిగినా భాగవతం, భక్తుడు, భగవంతుడు ఒక్కటే అంటూ ఆ సంకీర్తన స్థలానికి వంగి నమస్కరించేవారు. అలాగే భావావేశం నుండి దిగి వచ్చినప్పుడల్లా శ్రీరామకృష్ణులు పలు దివ్యనామాలు ఉచ్చరించేవారు. గీత, గంగా, గాయత్రి, భాగవతం, భక్తుడు, భగవంతుడు మొదలైనవి. ఒకసారి బ్రహ్మ సమాజ నాయకుడు కేశవ్ చంద్రసేన్తో శ్రీరామకృష్ణులు అంటున్నారు, కేశవ్ చెప్పు, భాగవతం, భక్తుడు, భగవంతుడు ఒక్కటే. కేశవ్ అతని అనుచరులు కూడా అదేవిధంగా పలికారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు అన్నారు, కేశవ్, గురువు, కృష్ణుడు, వైష్ణవుడు ఒక్కటే అని. కేశవ్ నవ్వుతూ అన్నాడంట, అంత దూరం వద్దు మహాశయ, నేను బ్రహ్మ సమాజం వదిలి పక్కా వైష్ణవుడు అయిపోయానని జనాలు అనుకునే ప్రమాదం ఉంది అని. శ్రీరామకృష్ణులు కూడా నవ్వుతూ, సరే ఇప్పటికీ ఇంతవరకు చాలే అనేవారట.
భాగవతం ఎంత లోతైన గ్రంథమో తెలియచేయడానికి శ్రీరామకృష్ణులు అనేవారు, ఏదో కాస్త గీత, భాగవతం, వేదాంతం చదివి అన్నీ అర్థమైపోయాయి అనుకుంటారు. ఒకసారి ఒక చీమ ఒక పంచదార గుట్ట వద్దకు వెళ్ళింది. ఒక్క పంచదార రేణు తినగానే దాని పొట్ట నిండిపోయింది. అయితే తిరిగి వెళ్ళే దారిలో దాని తెలివి తక్కువతనం కొద్దీ అది అనుకుంటోందట, ఈసారి వచ్చినప్పుడు నేను ఈ గుట్ట మొత్తాన్ని నా కన్నానికి తీసుకెళ్తాను అని. భాగవతం ఇతరులకు బోధించాలన్నా కూడా భగవంతుని ఆజ్ఞ కావాలి అంటారు శ్రీరామకృష్ణులు. శుకదేవుడికి భగవంతుడి ఆజ్ఞ ఉండింది కనుక బోధించగలిగాడు. భాగవత ధర్మాన్ని తన జీవితంలో పాటించిన వాడే బోధించేందుకు అర్హుడు. లేకుంటే ఆ పండితుడి మాటలు ఎవ్వరికీ ఉపయోగపడవు, ప్రేరణ కలిగించవు అని. ఈ సందర్భంలో ఒక కథ చెప్పేవారు. ఒక వ్యక్తి ఒక మంచి భాగవత పండితుడి కోసం వెతుకుతున్నాడట. అతడి స్నేహితుడు అన్నాడు, నాకు ఒక పండితుడు తెలుసు అని. అయితే ఈ వ్యక్తి సంతోషంతో ఆయన్ని ఒకసారి నా వద్దకు తీసుకురా అన్నాడట. ఆ స్నేహితుడు అన్నాడు, ఆయనకు నాలుగు అరకులు ఎనిమిది ఎద్దులు ఉన్నాయి, వ్యవసాయం పనులు ఎప్పుడు తీరిక లేకుండా ఉంటాడు, మనం పిలిస్తే ఆయన రాగలడో లేదో సందేహమే అని. ఈ మాటలు విన్న ఆ భక్తుడు అన్నాడు, అయితే ఆ పండితుడు నాకు అవసరం లేదులే, నాకు తీరిగ్గా భగవంతుని గురించి బోధించగలిగిన వ్యక్తి కావాలి. అంటే ప్రాపంచిక పనుల్లో నిమగ్నమైన వాడు భగవంతుని గురించి బోధించడానికి అర్హుడు కాదు అని శ్రీరామకృష్ణుల కథ చెప్పి ముగిస్తూ నవ్వుతూ అంటారు, నాలుగు నాలుగు అరకలు ఎనిమిదెద్దులు ఉన్న పండితుడు నాకొద్దు బాబోయ్ అన్నాడు ఆ వ్యక్తి అని. మరొక కథ కూడా చెప్పేవారు. ఒక రాజుగారు ఒక పండితుడి వద్ద నిత్యం భాగవతం వినేవారు. రోజు ఆ పండితుడు పురాణ పఠనం అయ్యాక రాజా అర్థమైందా అని అడిగేవాడట. ఆ రాజు మాత్రం ప్రతిరోజు అయ్యా ముందు మీరు అర్థం చేసుకోండి అని బదులిచ్చేవాడట. ఆ పండితుడు ఆశ్చర్యపోయేవాడు, నేను ఇంత శ్రమపడి గ్రంథాన్ని చదివి రాజుకు చెబుతుంటే రాజు ఇలా అంటాడేంటబ్బా అని. ఆ పండితుడు భక్తుడు కనుక రోజు ఆలోచించేవాడు. కొన్నాళ్ళు అయ్యాక అతడికి రాజుగారి మాటల్లోని అంతరార్థం బోధపడింది. ఈ ప్రపంచంలో నిత్యమైనది భగవంతుడొక్కడే, మిగిలినదంతా అనిత్యం, నశ్వరం, ఇదే కదా భాగవతం బోధించేది అన్న అభిప్రాయానికి వచ్చి అతడికి సంసారంపై పూర్తిగా ఆసక్తి తొలగింది. వైరాగ్యంతో సన్యాసం స్వీకరించాడు. ఇల్లు వదిలి వెళ్ళబోయే ముందు రాజుగారి వద్దకు వెళ్ళి, రాజా నాకిప్పుడు బాగా అర్థమైంది అన్నాడట. శ్రీరామకృష్ణులు ఈ కథను చెప్తూ అంటారు, పాండిత్యం వల్ల ఒరిగేది సున్నా, వివేకం వైరాగ్యం కావాలి సుమా అని.
అయితే ఈ విధంగా వివేక వైరాగ్యాలు కలిగిన వారు తమ సొంత సాధనలో నిమగ్నమై ఉంటారు. భాగవతం బోధించగలరా అన్న సందేహం మనకు రావచ్చు. శ్రీరామకృష్ణులు అంటారు, భాగవతం బోధించడానికి ఎవరినైతే భగవంతుడు ఎంపిక చేసుకుంటాడో వారిని పూర్తిగా సన్యసించి అడవుల్లోకి వెళ్ళనివ్వడు, కొంచెం విద్యామాయను ఉంచుతాడు. ఎందుకంటే భాగవతం బోధించాలి కదా అని. కథామృత రచయిత మహేంద్రనాథ్ గుప్తాకు ఒకసారి తీవ్ర వైరాగ్యం కలిగి సన్యసించేందుకు అనుమతి ఇవ్వమని శ్రీరామకృష్ణులను కోరుతాడు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ అంటారు, అమ్మ భాగవత పండితుణ్ణి సంసారంలో పట్టి ఉంచుతుంది అని. నిజంగానే మహేంద్రనాథుడు భాగవత తుల్యమైన శ్రీరామకృష్ణ కథామృత గ్రంథాన్ని సంకలనం చేశారు. ఈ కథామృత గ్రంథం ప్రారంభంలోనే ఆయన భాగవతం దశమస్కంధం గోపికా గీతం నుంచి సేకరించిన అద్భుత శ్లోకం తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాదతం భువి గృణంతియే భూరిదా జనాః అన్న శ్లోకంతో కథామృత వందన చేస్తారు. మహేంద్రనాథ్ శ్రీరామకృష్ణులను మొట్టమొదటిసారి దర్శించినప్పుడు కూడా చూశాడు, శ్రీరామకృష్ణులు భక్తజన పరివేష్టితులై వారికి బోధ చేస్తున్నారు. ఆయనకు అనిపించింది, సాక్షాత్తు శుకదేవుడు భాగవతాన్ని వీరికి బోధిస్తున్నాడా అని తోస్తోంది అని. కథామృతం చదివినట్లయితే మనం చూడొచ్చు, భాగవతంలోని ఎన్నో సూక్ష్మమైన విషయాలకు శ్రీరామకృష్ణులు అద్భుత వివరణనిస్తుంటారు. వాటి ద్వారా మనలో కలిగే చాలా సందేహాలు తొలగిపోతాయి. ఒకసారి ఒక భక్తుడు అడిగాడు, గోపిక వస్త్రాపహరణం జరిగింది కదా, వస్త్రాపహరణం ఘట్టంలోని అంతరార్థం ఏమిటి అని. శ్రీరామకృష్ణులు అన్నారు, ఒక మనిషిని ప్రపంచానికి బంధించే ఎనిమిది పాశాలుంటాయి. లజ్జ, ఘృణం, భయం, శంక, జుగుప్స, కులం, జాతి, శీలం అనే ఈ ఎనిమిది పాశాల నుంచి వారికి విముక్తి కలిగింది అని. మరొక చోట అంటారు, నువ్వు గోపికలను స్వీకరించినా లేకపోయినా వారికి శ్రీకృష్ణుని పట్ల గల ప్రేమ, వ్యాకులత వీటిని మాత్రం తప్పక ఆదర్శంగా తీసుకోవాలి అని. శ్రీమద్ భాగవతం గురించి శ్రీరామకృష్ణులు ఇలా అంటారు, అది జ్ఞానం అనే వెన్నెలో వేయించి భక్తి అనే తేనెలో ముంచబడిన మిఠాయి లాంటిది అని. అంటే ఇందులో భక్తి, జ్ఞానం రెండింటికి సమానమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది అని. ఉదాహరణకు ఒకసారి అంటారు, భాగవతంలో చెప్పబడింది భగవంతుడు సాకారుడు, నిరాకారుడు కూడా. ఆయన సాకారం నిరాకారం రెండింటికి అతీతుడు కూడా.
సచ్చిదానందం ఒక సముద్రం లాంటిది. తీవ్రమైన చలికి ఆ నీరు ఒక్కొక్క చోట గడ్డ కడుతుంది. ఆ గడ్డలు నీటిలో తేలుతాయి. భక్తుని ప్రేమ ఇక్కడ చలి. భక్తి అనే చలికి నిరాకారమైన పరబ్రహ్మ మంచు ముక్కగా అంటే సాకారంగా ఆవిర్భవిస్తాడు అని. జ్ఞానసూర్యుడు ఉదయించినప్పుడు మంచు ముక్కలు కరిగిపోతాయి, అంటే రూపాలన్నీ అదృశ్యమైపోతాయి. అప్పుడు జ్ఞాని భగవంతుని నిరాకారునిగానే గాంచుతాడు. ఈ విధంగా ఎన్నో విషయాలకు అంతరార్థాలు చెబుతుంటారు. అజామిలోపాఖ్యానం చదివినప్పుడు మనలో చాలామందికి సందేహం కలుగుతుంది. అజామిలుడు ఎన్ని పాపాలు చేసినా నారాయణ అని కొడుకును పిలవగానే విష్ణుదూతలు వచ్చి ఆయన్ను వైకుంఠానికి కొనిపారని చెబుతుంటారు. అది ఎలా సాధ్యమని. కథామృతంలో ఒకచోట శ్రీరామకృష్ణులు ఈ అజామిలుడి ప్రసక్తి వచ్చినప్పుడు చక్కటి వ్యాఖ్యానం చేస్తారు. శ్రీరామకృష్ణులు ఒక గోస్వామిని అడిగారు, మార్గమేమిటో చెప్పండి అని. ఆ గోస్వామి అన్నాడు, అయ్యా, భగవన్నామాన్ని జపిస్తే చాలు, అది మనిషిని భగవంతుని వద్దకు తీసుకుని వెళ్తుంది. శ్రీరామకృష్ణులు అన్నారు, నిస్సందేహంగా నువ్వు అనేది నిజమే, నామాన్ని జపించాలి, భగవన్నామానికి ఎంతో మాహాత్మ్యం ఉంది, కానీ ప్రేమతో వ్యాకులతతో భగవన్నామాన్ని జపించాలి. నామాన్ని జపిస్తున్నా ఒక పక్క మనస్సు కామంతో దురాశతో ముడిపడి ఉంటే ఏం ప్రయోజనం అనుగురుతుంది? గోస్వామి అడిగాడు, అయితే అజామిళుని సంగతి ఏంటి? అతను చెయ్యని పాపం లేదు, కానీ మరణ సమయంలో తన కొడుకును ఉద్దేశించి నారాయణ అని పిలిచినా కూడా ముక్తిని పొందాడు కదా అని. శ్రీరామకృష్ణులు వెంటనే ఇలా అన్నారు, బహుశా అజామిలుడు పూర్వజన్మలో అనేక పుణ్యకర్మ కర్మలను ఆచరించి ఉండవచ్చు, ఆ తర్వాత తపస్సును ఆచరించాడనేది కూడా వాస్తవం, మరియు ఇది అతని చివరి జన్మ అని కూడా చెప్పచ్చు. ఒక ఏనుగు నువ్వు దాన్ని స్నానం చేయించినా కూడా అది మళ్ళీ శరీరంపై బురద చల్లుకుంటుంది. అప్పుడు దాన్ని నువ్వు శుభ్రం చేసి ఏం లాభం? అది దాని అసలు నేనే అవుతుంది. కానీ దాన్ని దాని గదిలోకి పంపే ముందు ఎవరైనా దుమ్మును శుభ్రం చేసి స్నానం చేయిస్తే అది శుభ్రంగా ఉంటుంది. ఒక వ్యక్తి భగవన్నామాన్ని జపించడం ద్వారా ఒకసారి శుద్ధి చేయబడినా అతను మళ్ళీ అనేక పాపాలు చేయడం ద్వారా మళ్ళీ అపవిత్రమయ్యే అవకాశం ఉంది. అలాంటి వ్యక్తికి సంకల్పశక్తి ఉండదు. మళ్ళీ పాపం చెయ్యనని తనకు తనే వాగ్దానం చేసుకోడు. గంగానదిలో స్నానం చేస్తుంటారు కదా, స్నానం చేస్తే పాపాలన్నీ నశిస్తాయి అంటారు. అయితే పాపాలు నశించి ప్రయోజనం ఏంటి? ఆ పాపాలు చెట్లపై నివసిస్తాయని అంటారు. ఒక వ్యక్తి గంగానదిలో స్నానం చేసి తిరిగి వచ్చిన వెంటనే అతని పాత పాపాలన్నీ చెట్ల నుండి అతని భుజాలపైకి దూకుతాయి. కాబట్టి భగవన్నామాన్ని జపించడంతో పాటు భక్తి కలిగేలా చెయ్యమని భగవంతుని ప్రార్థించాలి.
డబ్బు, కీర్తి మరియు ఇతర సుఖాల వంటి తాత్కాలిక విషయాల పట్ల ఆకర్షణ కలగకుండా ఉండేలా చూడమని భగవంతుని ప్రార్థించాలి అని శ్రీరామకృష్ణులు అంటారు. అలాగే ప్రహ్లాదుని భక్తికి ధ్రువుని భక్తికి గల తేడాను కూడా చాలా చోట్ల చెప్తుంటారు. ప్రహ్లాదునిది అహేతుక భక్తి, ధ్రువునిది కోరికలతో కూడిన భక్తి. అయితే అందరూ నిష్కామ భక్తిని, ప్రహ్లాదుడి వంటి భక్తిని అందరూ వెంటనే పొందలేరు. సకామ భక్తితోనే అందరూ ప్రారంభిస్తారు. అయితే అది కూడా ప్రయత్నం ద్వారా నిష్కామంగా మార్చుకోవచ్చు అని చెప్పడానికి శ్రీరామకృష్ణులు ధ్రువుని జీవితాన్ని ఉదాహరణగా చూపిస్తారు. జనవరి ఐదు పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ తేదీ కథామృతంలో శ్రీరామకృష్ణులు మహేంద్రనాథ్ గుప్తాతో అంటున్నారు, త్యాగం లేకుండా భగవంతుని పొందడం సాధ్యం కాదు. ఒక వస్తువు మీద మరొక వస్తువు ఉందనుకుందాం. మొదటిది తీయకుండా రెండోది ఎలా దొరుకుతుంది? కోరికలు ఏమీ లేకుండా భగవంతుని కొలవాలి. కాకపోతే కోరికలు ఉన్నా శ్రద్ధతో భగవంతుని భజిస్తూ పోతే కోరికలు పక్కకు తప్పుకుంటాయి. ధ్రువుడు రాజ్యం కోసం తపస్సు చేశాడు, అయినా భగవంతుని పొందాడు. అతడు అన్నాడట, గాజు పూసలను వెతకబోయి ఎవరికైనా బంగారం దొరికితే వదులుకుంటారా అని. మనం ఇక్కడ గమనించవచ్చు, ధ్రువుడు సవితి తల్లి వాగ్బాణాలతో గాయపడి తాత ముత్తాతలకు కూడా లభ్యం కాని పదం కావాలి అన్న కోరికతో భగవంతుని పూజించాడు. నిష్కల్మష హృదయంతో భగవంతుని ప్రార్థించాక భగవద్ దర్శనం కలిగింది. అప్పుడు అతడి మనసు ప్రక్షాళితమైంది. ఆ తర్వాత అతనిలో పరితాపం కలిగింది, నేను విష్ణు పదాన్ని కోరకుండా ఈ సామాన్యమైన కోరిక కోరానా అని. ఇక్కడ శ్రీరామకృష్ణులు అంటున్నారు, భగవంతుణ్ణి వ్యాకులతతో ప్రార్థిస్తే కోరికలు వాటంతటవే పక్కకు తప్పుకుంటాయి అని. ఇక ప్రహ్లాదుని విషయానికి వస్తే, ప్రహ్లాదుని చరిత్ర విన్నా, నాటకం చూసినా శ్రీరామకృష్ణులు భావపరవశ స్థితిలోకి వెళ్తుండేవారు. డిసెంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై నాలుగున స్టార్ థియేటర్లో ప్రహ్లాదుని నాటకం చూడ్డానికి వెళ్ళారు. ప్రహ్లాదుడు గురుకులంలో ఉన్నాడు. ఆ దృశ్యం చూడగానే శ్రీరామకృష్ణులు భావసమాధిలోకి వెళ్ళిపోయారు. ప్రహ్లాదుణ్ణి రాక్షసులు హింసకు గురి చేస్తూ ఉంటే ఆయన కళ్ళమ్మట బాష్పధారలు కారుతున్నాయి. తర్వాతి దృశ్యంలో లక్ష్మీనారాయణులు గోకులంలో ప్రహ్లాదుని క్షేమం గురించి చర్చిస్తున్నారు. శ్రీరామకృష్ణులు మళ్ళీ భావసమాధిలోకి వెళ్ళిపోయారు. మరొక దృశ్యంలో నరసింహస్వామి ప్రహ్లాదుని ఆప్యాయంతో లాలిస్తున్నాడు. శ్రీరామకృష్ణులు అంటున్నారు, ఆహా, భక్తునిపై ఎంత ప్రేమ అంటూ భావపరవశ స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇలా దృశ్యం మారినప్పుడల్లా నాటకంతో మమైకమై శ్రీరామకృష్ణుల హావభావాల్లో మార్పులను మనం చూడొచ్చు.
నాటకమంతా అయ్యాక గిరీష్ అడిగాడు, అయ్యా నాటకం ఎలా ఉంది అని. శ్రీరామకృష్ణులు అన్నారు, స్త్రీ పాత్రధారులందరినీ సాక్షాత్తు జగజ్జననిగా గాంచాను, పురుష పాత్రధారులందరూ నారాయణులే అని. శ్రీరామకృష్ణులు అనేవారు, ప్రహ్లాదునిది విశుద్ధ భక్తి అని. ఒకరోజు ప్రహ్లాదుని గురించి మాట్లాడుతూ ఒక ధర్మ సూక్ష్మాన్ని తెలియచేశారు. నరసింహదేవుడు ప్రహ్లాదుని ఏమైనా వరం కోరుకోమన్నాడు. నిన్ను చూశాను, అదే చాలు, నాకు ఇంకే వరము వద్దు అని ప్రహ్లాదుడు అన్నాడు. భగవంతుడు బలవంత పెట్టాడు. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, నన్ను కష్టాలు పెట్టిన వారికి శిక్ష లేకుండా చూడు అని. ప్రహ్లాదుని మనోభావం ఏమంటే, తనను కష్టపెట్టిన వారిలో కూడా భగవంతుడే ఉన్నాడు, వారికి శిక్ష పడడం అంటే భగవంతుడికి కష్టం కలిగించడమే అవుతుంది అని. అలాగే ప్రహ్లాదుని మాటలు, వరం కోరేవాడు వ్యాపారి అవుతాడు కానీ భక్తుడు ఎలా అవుతాడు? నువ్వు వరం ఇవ్వదలుచుకుంటే ఏ కోరికలు నాలో తలెత్తనీయకుండా చూడు అని భగవంతుని ప్రార్థించాడు ప్రహ్లాదుడు. ఈ మాటలు కూడా శ్రీరామకృష్ణులు ఎప్పుడూ ఉదహరిస్తుండేవారు. ఇక శ్రీమద్ భాగవతాన్ని బోధించిన శుకదేవుని విషయానికి వద్దాం. శ్రీరామకృష్ణులు శుకదేవుని గురించి పలు సందర్భాల్లో మాట్లాడతారు. వాటిలో ఒకటి రెండు విషయాల్ని తెలుసుకుందాం. శ్రీరామకృష్ణులు అంటారు, రెండు రకాల పరమహంసలు ఉంటారు, జ్ఞాని పరమహంస, ప్రేమి పరమహంస. జ్ఞాని పరమహంసకి కొద్దిగా స్వార్థం ఉంటుంది, నేను భగవంతుని తెలుసుకుంటే చాలు అంతవరకే. అయితే ప్రేమి పరమహంస శుకదేవుని వంటి వాడు. ఎలా అంటే అటువంటి వారు తాము భగవదనుభూతిని పొందాక లోక కళ్యాణం కోసం బోధిస్తారు. ఎలా అంటే కొంతమంది మామిడి పళ్ళు తిని ముఖం నోరు కడుక్కొని ఇంటి బయటకు వస్తారు, తిన్నట్లు కూడా ఎవరికీ తెలియదు. మరికొంతమంది వారి వద్ద ఉన్న మామిడి పళ్ళను ముక్కలు కోసి స్నేహితులతో బంధువులతో పంచుకొని ఆనందిస్తారు. శుకదేవుడు ఆ కోవకి చెందినవాడు అని. మరొక రోజు శ్రీరామకృష్ణులు అంటారు, శుకదేవుడు నిర్వికల్ప సమాధి, జడ సమాధిని పొంది బాహ్య జ్ఞానం లేకుండా కూర్చొని ఉన్నాడు. అయితే అతడు పరీక్షిత్తుకు భాగవతాన్ని బోధించాల్సి ఉంది కనుక భగవంతుడు నారదుణ్ణి ఆయన వద్దకు పంపాడు. నారదుడు వచ్చి తన వీణ మీటుతూ శ్రీహరి రూప సౌందర్యాన్ని వర్ణిస్తూ ఒక చక్కని పాట పాడాడు. ఒక్క చరణం పాడగానే శుకదేవుని రోమాలు నిక్కబొడుచుకున్నాయి. తర్వాతి చరణం వినగానే ఆయన కళ్ళ వెంట బాష్పధారలు కారాయి. ఆ తరువాత ఆయన తన హృదయంలో భగవంతుని చిన్మయ రూపాన్ని సాక్షాత్తు దర్శిస్తున్నాడు అన్నారు.
శుకదేవుడు ఈశ్వరకోటి సమాధి అవస్థ పొందాక కూడా సగుణ రూపాన్ని ఆరాధించాడు, లోక కళ్యాణం కోసమే భాగవతాన్ని బోధించాడు అని. మరొకసారి అంటారు, భగవంతుడు ఒక పెద్ద పంచదార పర్వతం లాంటివాడు అనుకుంటే శుకదేవుని వంటివారు ఒక పెద్ద గండుచీమ వంటివారు అని. వారికి ఎనిమిది పది పంచదార రేణువులు మాత్రం తిని కడుపు నిండిపోయింది. అంటే భగవంతుని గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎవరికి సాధ్యం కాదు అని. ఇక గోపికల గురించి పలు సందర్భాల్లో శ్రీరామకృష్ణులు పలికిన పలుకులు గమనిస్తే, గోపికలకు శ్రీకృష్ణుని పట్ల గల ప్రేమను వర్ణించే కీర్తనలు జరిగినప్పుడు శ్రీరామకృష్ణులు భావపారవశ్యంలోకి వెళ్ళిపోయేవారు. ఒకసారి శ్రీరామకృష్ణులు అంటారు, గోపికలు ఎవరో తెలుసా? ఒక పురాణంలో ఇలా చెప్పబడింది, శ్రీరాముడు అరణ్యవాసం చేసినప్పుడు అరవై వేల మంది ఋషులు ఆయన్ను దర్శించాలనుకున్నారు. భగవంతుని సాంగత్యాన్ని పొందాలని వారు పరితపించారు, వారే గోపికలై పుట్టారు అని. మరొకసారి అంటారు, మూడు రకాల ప్రేమ ఉంటుంది, సాధారణ ప్రేమ, సమంజస ప్రేమ, సమర్థ ప్రేమ అని. సాధారణ ప్రేమ కల వ్యక్తి నేను బాగుంటే చాలు అనుకుంటాడు. సమంజస ప్రేమ కల వ్యక్తులు నువ్వు నేను ఇద్దరూ సుఖంగా ఉండాలి అనుకుంటారు. సమర్థ ప్రేమ కలిగిన వ్యక్తులు నువ్వు సుఖంగా ఉంటే చాలు, నేనేమైనా పర్వాలేదు అనుకుంటారు. గోపికలు ఇటువంటి భావాన్ని కలిగి ఉన్నారు అని. గోపికల ప్రేమను ఐకాంతిక ప్రేమ లేదా అవ్యభిచారిణి ప్రేమ అంటారు అని చెప్పేవారు శ్రీరామకృష్ణులు. ఒకచోట అంటారు, ఒక పెద్ద పులి జంతువులను ఆవురావురమంటూ ఎలా తింటుందో అదేవిధంగా భగవంతుని ప్రేమ అనే పులి కామక్రోధాదులనే శత్రువుల్ని ఆవురావురమంటూ మింగేస్తుంది. కృష్ణుడి పట్ల అంత అనురాగం ఉండబట్టే బృందావన గోపికలకు అటువంటి విశుద్ధ ప్రేమ కలిగింది అని. ఒకరోజు శ్రీరామకృష్ణులు భాగవత శ్రవణం చేస్తున్నారు. శ్రీకృష్ణుడు ఉద్ధవుణ్ణి గోపికల వద్దకు పంపాడు. వారంతా ఉద్ధవుణ్ణి అడిగారు, మా కృష్ణుడు ఎలా ఉన్నాడు, మమ్మల్ని మర్చిపోయాడా, మా పేరు ఎప్పుడైనా తలుస్తాడా అంటూ వారు పరిపరి ప్రశ్నలు వేశారు. కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తినదిక్కడే, పలానా అసురుణ్ణి చంపింది ఇక్కడ, ఈ యమునా తీరంలోనే గోపికలతో క్రీడించాడు. ఇలా వారు శ్రీకృష్ణ లీలలను చెప్పుకుంటూ పోతున్నారు. శ్రీకృష్ణ విరహంలో అశ్రువులు కారుస్తున్నారు. ఉద్ధవుడు వారితో అన్నాడు, మీరు శ్రీకృష్ణుని చూడలేకపోతున్నామని ఎందుకలా తల్లడిల్లుతున్నారు? శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి, అందరిలో ఉన్నాడు.
గోపికలు అన్నారట, మాకు అదంతా తెలియదు, మాకు బృందావన విహారి అయిన శ్రీకృష్ణుడే తెలుసు. గోవులు కాచిన కృష్ణుడు, యశోదమ్మ ముద్దుల బిడ్డ, గోపికల ప్రాణనాథుడు అయిన కృష్ణుడే మాకు తెలుసు అని. ఉద్ధవుడు అన్నాడు, కృష్ణుడు సాక్షాత్తు భగవంతుడే, ఆయన్ను ధ్యానిస్తే జనన మరణ చక్రం నుండి తప్పించుకొని ముక్తిని పొందొచ్చు అని. గోపికలు అన్నారట, ముక్తి యుక్తి వంటి పెద్ద పెద్ద పదాలు మాకు అనవసరం, కృష్ణుడు మా చెంత లీల సలుపుతూ చూడాలనుకుంటున్నాము అని. శ్రీరామకృష్ణులు అన్నారు, అవును, గోపికలు చెప్పినది నిజమే. ఒక పాటలో ఉంది, ముక్తి నొసగ వెరువగాని శుద్ధ భక్తి నొసగ వెరుతు నేను, భక్తి నొందియున్నవాడు ఎన్నమిన్న అందరికన్నా, దొరకదిందు శుద్ధ భక్తి బృందావనమునందిగాక గోపగోపీ కాంతలొకరే దాని మర్మమెరుగువారు అని. భాగవతంలోని అవధూత ఇరవై నాలుగు గురువుల ఉపమానాలను, ముఖ్యంగా గద్ద చేపముక్క ఉపమానాన్ని కూడా పలుసార్లు శ్రీరామకృష్ణులు కథామృతంలో ఉదహరించడం మనం చూస్తాం. కోరిక అన్ని అనర్థాలకు మూలం అని నొక్కి చెప్పేందుకు ఈ ఉపమానాన్ని ఉపయోగించేవారు. భాగవతంలోని మరొక విషయాన్ని శ్రీరామకృష్ణులు పలుమార్లు నొక్కి చెప్పడం కద్దు, భగవంతుడి కోసం దేన్నైనా వదలచ్చు. ఒకసారి ఒక భక్తుడు అడిగాడు, ఒక వ్యక్తి తల్లి దక్షిణేశ్వరం రావడానికి అడ్డుకుందనుకోండి, నా నువ్వు గనుక వెళ్తే నా చావు చూస్తావు అని శపిస్తే ఏం చెయ్యాలి అని. శ్రీరామకృష్ణులు అన్నారు, అలా పలికే తల్లి తల్లి కాదు. భగవంతుని మార్గంలో అడ్డు వస్తే తల్లి, తండ్రి, పెద్దలు ఎవ్వరైనా వారి మాటలు వినకపోవడంలో తప్పులేదు. రాముడి కోసం భరతుడు కైకేయి మాట వినలేదు. కృష్ణుడి కోసం గోపికలు తమ భర్తల మాటలను లెక్క చేయలేదు. ప్రహ్లాదుడు భగవంతుని కోసం తండ్రి మాటలు వినలేదు. బలిచక్రవర్తి భగవంతుని కోసం గురువు మాటలు సైతం లెక్క చేయలేదు అని. ఇలా కథామృతం తెరిస్తే పలుచోట్ల ఈ భాగవత ప్రసక్తి మనకు ఎదురవుతుంది. చివరగా మరొక్క మాట చెప్పుకొని ఈ అంశాన్ని ముగిద్దాం. భాగవతం కంఠస్థం చేసినా, భాగవతాన్ని బోధించినా, శ్రవణం చేసినా ఏమి ఉపయోగం ఉండదు. భాగవత ధర్మాన్ని జీవితంలో పాటించాలి, జీవిత గమ్యం ఏమిటో గ్రహించగలగాలి అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్పేవారు. ఒక వ్యక్తి వీధి భాగవతం చూడ్డానికి చంకలో చాప పెట్టుకొని వెళ్ళాడు. అక్కడ ఇంకా ఆలస్యం ఉందని చూసి చాప పరుచుకొని పడుకున్నాడు. అతడికి మళ్ళీ మెలకువ వచ్చి చూసేసరికి సభంతా ఖాళీగా ఉంది. అంటే అక్కడ భాగవత పఠనం అంతా అయిపోయింది, అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. అలాగే జీవితంలో భాగవతం బోధించే ధర్మాన్ని పాటించడం ముఖ్యం. జీవిత గమ్యం ఏమిటో గ్రహించాలి. అంతేకాని భాగవత శ్రవణం చేసినా, కంఠస్థం చేసినా, బోధన చేసినా దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు అని శ్రీరామకృష్ణులు ఎప్పుడు మనకి కథామృతంలో చెప్పడం చూస్తాం. అందుకే శ్రీరామకృష్ణులు పలుమార్లు అంటారు, భక్తియే సారం. భాగవతం బోధించేదేంటి? భక్తియే జీవన సారం. ఆ భక్తిని అలవర్చుకునేందుకు మనం ప్రయత్నించాలి. కృష్ణత్వదీయ పద పంకజ పింజరాంతే అద్యైవ మే విశతు మానస రాజహంస ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన సమయే స్మరణం కుతస్తే.